మన టెర్రస్ గార్డెన్లో మొక్కలు. ముందుగా గన్నేరు మొక్క బకెట్లోనే చూడండి ఎంత బాగా పూసాయో. ముద్ద మందారం మొక్క వేరే బకెట్లో, తోటకూర, పచ్చిమిర్చి మొక్క, బకెట్లో పెట్టిన సొర మొక్క, టబ్లో ఆకుకూర, టబ్లో మందార మొక్క రోజు పూస్తూనే ఉన్నాయి. క్రితం పోసిన వంగనారు, కాకర మొక్క, టమాటా మొక్కలు కొత్తగా పెట్టినవి. ఇంట్లో తినగా వచ్చిన మామిడి టెంక పెడితే చక్కగా మొక్క వచ్చింది. చాలా స్వీట్గా ఉంది ఆ మామిడికాయ. బేబీ మందార, సిలోని బచ్చల, కాశ్మీర్ బంతి, కనకాంబరాలు. ఇదే కుండీలో మొలిచిన దోస మొక్క కాయ కూడా వచ్చేసింది. ఇప్పుడే పెట్టిన బంతి నారు. ఒక బకెట్లో చింత చెట్టు, పచ్చిమిర్చి మొక్క. చింత చిగురు అయితే ఒకసారి హార్వెస్ట్ కూడా చేశాను. కుండీలో పెట్టిన వంగ మొక్కలు, చామంతి మొక్క, ఇప్పుడే పెట్టిన టమాటా మొక్క, బకెట్లో పెట్టిన వంగ మొక్క, పాలకూర, కొత్తగా పెట్టిన టమాటా మొక్క, లాస్ట్ ఇయర్ వంగ మొక్క. వంగ మొక్క బకెట్లోనే తోటకూర మొలిచింది, విత్తనాలకు వదిలేశాను. బకెట్లో మల్బరీ మొక్క. ఈ మల్బరీ మొక్క ప్రత్యేకత ఏంటంటే ఎప్పటికప్పుడు ప్రూనింగ్ చేస్తూ ఉండాలి. ప్రూనింగ్ చేయగానే ఇలా ఫ్రూటింగ్ వచ్చేస్తుంది. లాస్ట్ ఇయర్ పెట్టిన శంకుపుష్పం మొక్క, కుండీలో కరివేపాకు మొక్క, బకెట్లో బీన్స్ మొక్క. కింద గార్డెన్లో మొక్క పెట్టి కింద ఏమీ మొక్క లేకుండా ఒక్క మొదలే ఉంచేసి పైన ఇలా సంపెంగ మొక్క పాకించాను. రోజు పూలు పూస్తూనే ఉన్నాయి. డ్రాగన్ ఫ్రూట్ మొక్క, కుండీలో వంగ మొక్క, బెండ మొక్క, గోరుచిక్కుడు మొక్క. గోరుచిక్కుడుకాయలు అయితే చూడండి ఎలా వచ్చేసాయో. ఇటంతా ఆకుకూర టబ్బులు, తోటకూర, పాలకూర, గోంగూర. ఈ టబ్బులో అయితే పారిజాతం మొక్క చక్కగా బతికింది, పెట్టి నాలుగు రోజులైంది. గ్రో బ్యాగుల్లో బెండ మొక్కలు. చాలా వరకు నేను మొక్కలు పైనే పెట్టేశాను, కింద కోళ్ళు పాడు చేస్తున్నాయని. కుండీలో ఒక పక్క గోరుచిక్కుడు మొక్క, పచ్చిమిర్చి మొక్క. లాస్ట్ ఇయర్ మొక్కలు ఇవి చక్కగా కాయలు వస్తున్నాయి. మొక్క అంతా కాయలే, బాగా పూత పింద ఉంది. టబ్లోనేమో గోరుచిక్కుడు మొక్కలు ఒక సైడు, ఒక సైడు మామిడల్లం మొక్క. ఇరవై లీటర్ల పెయింట్ బకెట్లో బీన్స్ మొక్క రెండుసార్లు హార్వెస్ట్కి కూడా వచ్చేసాయి. ఇలా రెండు మూడు బకెట్లో పెట్టుకుంటే ఎప్పుడూ హార్వెస్ట్లు తీసుకోవచ్చు. బాగా మాగిన ఆవు ఎరువు వేశాను. గేదె ఎరువు కంటే ఆవు ఎరువు ఇంకా మంచిది. ఇలా ఎరువు వేయటం వల్ల మట్టి అంతా సారవంతమయ్యి చక్కగా కాపు వస్తుంది. బకెట్లో తమ్మ మొక్క, కింద గార్డెన్లో పెట్టిన టెంపుల్ ఫ్లవర్స్ మొక్క చక్కగా డాబా మీద నుంచే పూలు కోసుకోవచ్చు. మన టెర్రస్ గార్డెను టూరు మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. డాబా పైన మల్లె మొక్క, కుండీల్లో వంగ మొక్కలు, గార్డెన్లో ములగ మొక్క పెడితే పైకి ఇలా వచ్చేసి చక్కగా పైనుంచి కాయలు కోసుకోవచ్చు. చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. ఎప్పుడు కాస్తూనే ఉంటుంది. కాయలు కూడా చాలా టేస్టీగా ఉంటాయి.